ప్రస్తుతం వ్యవసాయ రంగాన్ని కుదేలు చేస్తున్నవి రసం పీల్చు పురుగులు. రైతులు పంట నష్టపోవడానికి, వైరస్ తెగుళ్ల వ్యాప్తికి ముఖ్యంగా ఈ రసం పీల్చు పురుగులే ప్రధాన కారణం. రసం పీల్చు పురుగులని సకాలంలో గుర్తించి వాటిని నివారించకపోతే చేలకు చేల్ని వదిలిపెట్టుకోవాల్సి వస్తుంది. ముఖ్యంగా మిర్చి రైతులకి ఈ రసం పీల్చు పురుగులు పీడకలనే మిగులుస్తున్నాయి. తెల్లదోమని సకాలంలో గుర్తించి నివారించకపోతే వైరస్ తెగుళ్ల వ్యాప్తికి ప్రధాన కారణం తెల్లదోమ. ఇటువంటి వైరస్ తెగుళ్లకు కారణమైన పచ్చదోమ, తెల్లదోమ, అదేవిధంగా పేనుబంక నివారణకు BASF company ఐరాక్ 36 గ్రూప్ సంబంధించిన ఒక కొత్త మందునైతే పోయిన మే నెలలో రిలీజ్ చేసింది. BASF company release చేసిన ఎఫికాన్ ప్రత్యేకత గురించి మాట్లాడుకుంటే దీనికి రెసిస్టెన్స్ పవర్ ఎక్కువ. అంటే ఇదివరకే కీటకాలు కొన్ని రకాల మందులకు తట్టుకొని నిలబడుతున్నాయి. అలా పాత మందులకి అలవాటు పడిన రసం పీల్చు పురుగులను కూడా ఈజీగా నివారించగలదు ఈ ఎఫికాన్ మందు. మన మిర్చి తోటలో, అదేవిధంగా కూరగాయ పంటల్లో లేక పత్తి తోటలో రసం పీల్చు పురుగుల ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు ఫైనల్ బ్రహ్మాస్త్రంగా దీన్ని పిచికారీ చేసుకుంటే రసం పీల్చు పురుగులు నివారించడం ఈజీ అయిపోతుంది. BASF Efficon యొక్క టెక్నికల్ డీటెయిల్స్ గురించి మాట్లాడుకుంటే డింప్రో పైరిడాస్ 12% SL రూపంలో అయితే ఇందులో ఫార్ములా అయితే కోడ్ చేయబడింది. ఇది క్విక్ నాక్ డౌన్ యాక్షన్, అదేవిధంగా ట్రాన్స్మిటర్ యాక్షన్ అయితే కలిగి ఉంటుంది. ఇది పైరుపై పిచికారీ చేసిన 2 గంటల లోపే దీని యొక్క పనితనం మొదలు పెడుతుంది. ఇది పిచికారీ చేసిన తర్వాత దీని ఎఫెక్ట్ పంటపై ఎక్కువ రోజులు ఉంటుంది. కరెక్ట్ డోసు కనుక పిచికారీ చేసినట్లయితే 12 నుంచి 15 రోజుల వరకు అన్ని రకాల రసం పీల్చు పురుగుల నుంచి ఇదైతే రక్షణ కల్పిస్తుంది. దీన్ని పంట తొలి దశలో ఒకసారి, ఆ తర్వాత లేటు వెజిటేటివ్ ఫేజ్, ఇక కాత పూత ప్రారంభ దశలో ఒకసారి కనుక పిచికారీ చేసుకోవచ్చు. పంటపై దీన్ని 2 సార్లు కనుక పిచికారీ చేసుకుంటే అద్భుతమైన రిజల్ట్స్ అయితే చూడవచ్చు. ఇక దీని డోసు విషయానికి వస్తే అన్ని రకాల పంటల్లో ఎకరానికి 280 ml వరకు పిచికారీ చేసుకోవచ్చు. దీని 280 ml bottle ధర 1450 రూపాయలుగా ఉంది. ప్రాంతాలను బట్టి ధరల్లో కొంత వ్యత్యాసం అయితే ఉండవచ్చు. ఇంటిగ్రేటెడ్ పెస్ట్ మేనేజ్మెంట్ విషయానికి వస్తే ఇది మిత్ర కీటకాలకు చాలా అనుకూలంగా ఉంటుంది. ఫ్రెండ్స్, BASF ఎఫికాన్కి సంబంధించిన ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మరింత వ్యవసాయ సమాచారం కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి మన ఛానల్కి సపోర్ట్ చేయండి. Thanks for watching.